తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తుంది. ఏదైతే వాళ్ళు అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు ఇచ్చిన హామీలని కొన్నింటినైతే అమలు చేయడం జరిగింది, కొన్ని అలాగే పెండింగ్ లో ఉన్నాయి. అయితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా వాటిని గెలుపు దిశగా ఆ వెళ్ళాలనే లక్ష్యంతో ఏదైతే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఈ నెల ముప్పై ఒకటి నుంచి పాదయాత్రకు సిద్ధమవుతా ఉన్నారు. ఏదైతే పాదయాత్ర రంగారెడ్డి జిల్లా నుంచి మొదలవుతా ఉంది. అయితే ముఖ్యంగా ఆ పాదయాత్రలో శ్రమదానం, దాంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి సుమారు ఆ నియోజకవర్గంలో సుమారు పది కిలోమీటర్ల పైన పాదయాత్ర చేయడంతో పాటు సుమారు వెయ్యికి పైగా సామాన్య ప్రజానికాన్ని కలుసుకుని వాళ్ళతో చర్చించి అసలు ఎలా జరుగుతుంది, ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, నాయకుల పనితీరు ఎలా ఉందనే ఇలాంటి పూర్తి విషయాలు కూడా మీనాక్షి నటరాజన్ తెలుసుకునే అవకాశం ఉంది. ఇదే నేపథ్యంలో ఏదైతే ఈ రోజు దాదాపుగా అన్ని నియోజకవర్గాల నుంచి ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, డిసిసి ప్రెసిడెంట్లు కావచ్చు, వీళ్ళందరితో కూడా సమీక్షా సమావేశాలు చేయడం అయితే జరిగింది. పార్టీ ఎలా ముందుకెళ్లాలనే విషయాల మీద కూడా చర్చ చర్చించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ నెల ముప్పై ఒకటి నుంచి రంగారెడ్డి జిల్లా పరిగి నుంచి ప్రారంభమవుతా ఉన్న ఈ పాదయాత్ర సుమారు పది రోజుల పాటు ఆమె ఇక్కడ తెలంగాణలో పర్యటించా ఉన్నారు. అయితే మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా పర్యటించే దాంట్లో భాగంగా ఆమె ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తా ఉంది. అయితే ఇదే నేపథ్యంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఏదైతే ఆ మొట్టమొదటిసారి ఇక ఎమ్మెల్యేగా గెలవటం, ఒక మహిళగా సత్తుపల్లిలో గెలిచిన ఎమ్మెల్యే కావటం, దానికి తోడు ఆ వారి దంపతులు ఇద్దరు కూడా నియోజకవర్గంలో ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు అనే కాన్సెప్ట్ అనే ఆలోచనతోటి ఏదైతే ఆ డాక్టర్ మట్టా రాగమయి దయానంద్కి పార్టీ జనరల్ సెక్రటరీగా బాధ్యతలు ఇచ్చారు. ఇదే నేపథ్యంలో ఏదైతే భద్రాచలం ఇన్ఛార్జిగా కూడా అదనపు బాధ్యతలు ఇవ్వడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఆమెకైతే కొన్ని ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తా ఉంది, కొన్ని కండిషన్స్ కూడా పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. ఏదైతే పార్టీ బలంగా ఉంది అనుకుంటున్న నేపథ్యంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరగా వచ్చిన నేపథ్యంలో అయితే ప్రభుత్వం నుంచి అందించే ప్రతి పథకం ప్రజలకు అందుతా ఉన్నా, ప్రజల్లోకి వెళ్తా ఉన్నా సరే కనీసం అది ఎమ్మెల్యే ఒక్కళ్ళే తిరుగుతా ఉన్నది పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కానీ మీ చుట్టూ ఉన్న కార్యకర్తలు, మీ చుట్టూ ఉన్న నాయకులు ప్రజల్లోకి వెళ్ళిన సందర్భం లేదని చెప్పి చెప్పిన సందర్భం అయితే కనిపించింది. అయితే ఇదే నేపథ్యంలో ఏదైతే రాబోయే ఇంకా నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఇంకా పార్టీ అందించే పదవులు కావచ్చు, వీటన్నింటికి ఇవ్వాలి, ఈ పదవులన్నీ దక్కాలి అంటే ఎవరైతే నిత్యం ప్రజల్లో ఉంటారో, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలకు తెలియవేస్తూ ఇదే నేపథ్యంలో పార్టీ అభివృద్ధి కోసం పనిచేసే వాళ్ళకి దీనికి తోడు ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళు ఇప్పుడు మాకు సరైన గుర్తింపు లేదు, మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు అనే విషయం కూడా ఆమె దృష్టికి వెళ్ళింది. అయితే ఇదే నేపథ్యంలో ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు, కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ న్యాయం జరిగే అవకాశం అయితే ఈ యొక్క పాదయాత్ర ద్వారా ఉందనే విషయం కూడా అర్థమవుతా ఉంది. ఏదైతే ఎమ్మెల్యే పర్యటనలో ఉన్నప్పుడే ఆ నాయకులు కూడా ఫోటోలకు పోజులు ఇవ్వటం అనేది జరుగుతా ఉంది. వాటిని మీరు కొంచెం తగ్గించాల్సిన అవసరం ఉందని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్పిన సూచనలు ఇచ్చినట్లు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో అభ్యర్థులు గెలుపు కోసం కృషి చేసే నాయకులను కావచ్చు, పార్టీని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే నాయకుల్ని ప్రత్యేకంగా గుర్తించాలని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే సత్తుపల్లి నియోజకవర్గం, దానికి తోడు అదనపు బాధ్యతలు ఇచ్చినటువంటి భద్రాచలం నియోజకవర్గం, దాదాపుగా అది ఏజెన్సీ ప్రాంతాలు అవటం కూడా, సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా కొంత భాగం ఏజెన్సీ ప్రాంతం అవటం, అయితే మహిళలకు ప్రాధాన్యత కల్పించాలి పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా మహిళలకు ప్రాధాన్యత కల్పించాలని చెప్పినట్లుగా తెలుస్తా ఉంది. ఏదైతే మహిళా ఎమ్మెల్యే ఉండి సత్తుపల్లి నియోజకవర్గంలో మహిళా ఎమ్మెల్యే ఉండి కనీసం ఇక్కడ మహిళా కార్యకర్తలు కానీ మహిళా నాయకులు కానీ లేని పరిస్థితి ఉంది. ఇకనైనా మహిళా నాయకుల్ని, మహిళా కార్యకర్తల్ని మీరు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కొన్ని సూచనలు అయితే చెప్పినట్లుగా తెలుస్తా ఉంది. ప్రభుత్వ పథకాలను అందించే దాంట్లో ఎవరైతే కృషి చేస్తారో, ఎవరైతే పార్టీ అభివృద్ధికి తోడ్పడతారో, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపుకు కృషి చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టులో కావచ్చు, లేదంటే ఇతరత్ర పార్టీ పదవుల్లో అవకాశం కల్పించాలని సూచనలు అందించినట్లు తెలుస్తుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ పదవులు అందించే దాంట్లో ఎమ్మెల్యే కంటే ఒక స్పెషల్ టీం కూడా పనిచేస్తా ఉంది. అయితే ఎవరైతే పనిచేస్తున్నారనేది ఒక స్పెషల్ టీం గుర్తించి వారికి రాబోయే రోజుల్లో పదవులు ఇచ్చే అవకాశం ఉందని కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే పూర్తి బాధ్యతను ఎమ్మెల్యే మీద కాకుండా ఒక స్పెషల్ టీం కూడా రాబోయే రోజుల్లో ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి దగ్గరగా ఉంటే, లేదంటే నిత్యం ఎమ్మెల్యే గారితో కనపడతా ఉంటే మనకు పదవి వస్తుంది అనుకునే నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే మీనాక్షి నటరాజన్ గారు కొన్ని సూచనలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
మిమ్మల్ని అంటిపెట్టుకోకుండా ప్రజలకి దగ్గరగా ఉంటూ నిత్యం ప్రజా అంటే ప్రభుత్వం అందించే పథకాలని ప్రజలకు తీసుకెళ్ళటమే కాకుండా ప్రజా సమస్యలను ఎవరైతే పరిష్కరిస్తారో, ప్రభుత్వం పనితీరుని ఎవరైతే ప్రజల వద్దకు తీసుకెళ్తారో వారిని ప్రత్యేకంగా గుర్తించేందుకు ఒక స్పెషల్ టీం కూడా రెడీ అవుతా ఉంది. అయితే ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు మరికొద్ది రోజుల్లో రానున్న నేపథ్యం కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి పార్టీ నుంచి గుర్తింపు వస్తుంది. అయితే ఆ ప్రధానంగా ఇప్పుడు ఈ నెల ముప్పై ఒకటి నుంచి రంగారెడ్డి జిల్లా నుంచి ఈ పరిగి నుంచి ప్రారంభమవుతా ఉన్న ఈ పాదయాత్ర ఆ మరికొద్ది రోజుల్లో అంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఒక సుమారు ఒక ఐదారు జిల్లాల్లో ఈ పర్యటన కొనసాగుతా ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర అయితే ప్రారంభమవుతుందని తెలుస్తా ఉంది. అయితే మొత్తంగా కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి ఆమె భుజాన పెట్టుకున్నదని పరిస్థితి అర్థమవుతా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే మొన్న సినీ నటి విజయశాంతికి ఎమ్మెల్సీ రావడంలో కూడా ఈమె కీలకంగా పనిచేశారని తెలుస్తా ఉంది. అంటే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే వ్యక్తి ఎవరైనా సరే ఖచ్చితంగా గుర్తించి ఆ పని చేయటంలో ఈమె ముందంజలో ఉంటారు అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. సింప్లిసిటీకి మారుపేరు ఈ మీనాక్షి నటరాజన్. అయితే ఏదైతే ఆ ఇప్పుడు వరుస సమీక్షా సమావేశాలు జరుపుతా ఉన్నారు, అయితే ప్రతి జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఆ ప్రతి ఒక్కరితోటి ఈమె మాట్లాడుతూ మాట్లాడటంతో పాటుగా మార్చుకోవాల్సిన పరిస్థితులు ఏంటి, మార్చుకోవాల్సిన సందర్భాలు ఏంటి, మీ నియోజకవర్గ పనితీరు ఏంటి, మీరు చేస్తున్నది ప్రజల వద్దకు ఎంతవరకు చేరుతుంది, ఎంతవరకు చేరట్లేదు, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, మీ మార్చుకుంటే ఎలా ఉంటది, ఇలాగే ఉంటే ఎలా ఉంటది అనే ఇతరత్ర చాలా విషయాలు కూడా ఏదైతే ఎమ్మెల్యేలతో కావచ్చు, డిసిసి ప్రెసిడెంట్లతో కావచ్చు మాట్లాడటం అయితే జరిగింది. మరికొద్ది రోజుల్లో నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఈ డిసిసి కమిటీలు కావచ్చు, లేదంటే ఇతరత్ర పార్టీ పదవులు కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఆశావహులు ఉన్నారో, ఎవరైతే పార్టీ పదవులు ఆశిస్తున్నారో, ఎవరైతే నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారో పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి అని అయితే సూచనలు చేసినట్లుగా తెలుస్తా ఉంది. అయితే దీంట్లో భాగంగా ఒక స్పెషల్ టీం మాత్రం ఖచ్చితంగా ఉంటదనే విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏదైతే మనం మన ఎమ్మెల్యే గారికి దగ్గరగా ఉంటాం, లేదంటే మినిస్టర్ గారికి దగ్గరగా ఉంటాం, మనకు పదవి వస్తుంది, మనం ఇక ఏ డోకా ఉండదు అని కొంతమంది ఆలోచనలో ఉన్న పరిస్థితుల్లో ఈమె తేల్చి చెప్పేసిన విషయం అయితే కనిపిస్తా ఉంది. ఏదైతే నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే, పార్టీ అభివృద్ధి కోసం పనిచేసే నాయకులనే తప్పకుండా గుర్తిస్తాం. ఏదైతే గతం నుంచి పార్టీలో ఉంటూ మాకు ఏ పదవి రాలేదు, మమ్మల్ని గుర్తించడం లేదు అనే వాళ్ళకి విధంగా వాళ్ళకి గుర్తింపు ఉంటుందని అయితే చెప్పినట్లు తెలుస్తా ఉంది. ఏదైతే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళు కావచ్చు, ప్రజల్లో ఉండే వాళ్ళకి తప్పకుండా పదవులు వస్తాయనే విషయం ఈ మీనాక్షి నటరాజన్ గారి పర్యటనల ద్వారా అర్థమవుతా ఉంది.
చూడాలి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలుచుకుంటుంది. అంటే ఇప్పుడు ఏదైతే తెలంగాణలో ఇప్పుడు జరిగే ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి చాలా కీలకంగా ఉన్నాయి. ఇందులో మెజార్టీ స్థానాలు కనుక కాంగ్రెస్ పార్టీ సాధించినట్లయితే ప్రభుత్వానికి మరొక ఐదేళ్లు ఏమాత్రం డోకా ఉండదనే ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంది. మెజార్టీ స్థానాలు కనుక కాంగ్రెస్ పార్టీ తెచ్చుకోపోతే చాలా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఈ సమీక్షా సమావేశాల్లో మిగిలిన మంత్రులు, ఎమ్మెల్యేలు, డిసిసి ప్రెసిడెంట్లతోటి మీనాక్షి నటరాజన్ అయితే చెప్పినట్లుగా తెలుస్తా ఉంది.